అపుత్రస్య గతిర్నాస్తి, పిల్లలు లేని వారికి పున్నామ నరక ప్రాప్తి అని అందరూ అంటూ ఉంటారు. వంశోద్ధారం చేసే కొడుకు లేకపోతే తమ గతి ఏమిటి అని పితృకార్యాలు ఆగిపోతాయి అని వ్యధపడుతూ ఉంటారు. దీనికి సంబంధించి భాగవతాది గ్రంథాలు ఏమి చెబుతున్నాయి, శాస్త్ర నిర్ణయం ఏమిటి అని తెలుసుకుందాం. వ్యాసుని మనోభావం ఏమిటి అనే విషయాన్ని శ్రీ మధ్వాచార్యులు శ్రీ మహాభారత తాత్పర్య నిర్ణయంలో విశదీకరించారు. పిల్లలు లేకపోతే నరకం అన్నది నిజం కాదు. వేదోక్త కర్మలు చేసేవారు, జ్ఞాన సంపాదన చేసేవారు, ధార్మికంగా బతికి శాస్త్రోక్త పద్ధతిలో విధి నిషేధాలు పాటిస్తూ సాధన చేసేవారు పిల్లలు ఉన్నా లేకున్నా వారి వారి సత్కర్మల ప్రకారం ఉద్ధరింపబడతారు. పాపులు, దుష్కర్మలు చేసేవారు వారికి పుణ్యం లేకపోతే వారి పిల్లల పుణ్యంతోనో, వారి పిల్లలు ఇచ్చిన ధర్మోదకాలతోటో, శ్రాద్ధ కర్మలతోటో, పిండ ప్రదానాలతోటో ఉద్ధరింపబడే అవకాశం ఉంది. అంతే తప్ప పిల్లలు లేరు అని నరకం లేదు. మనకి భగవద్భక్తి లేక సాధన చేయకపోతే, దానికి తోడు పిల్లలు సద్గతి కోసం పాటుపడే పిల్లలు లేకపోతే నరకమే. తన జ్ఞానం వల్లనే, తను చేసిన మంచి కార్యాల వల్లనే, తన సాధన వల్లనే సద్గతి అనే శాస్త్రం. పుత్రులు ఆరు రకాలు. ఒకటి ఔరసుడు, రెండు దత్తకుడు, మూడు కృత్రిముడు, నాలుగు గూఢోత్పన్నుడు, ఐదు అపవిద్ధుడు, ఆరు క్షేత్రజుడు. వీరికి రాజ్యంలో కానీ ఆస్తిలో కానీ భాగం ఉంటుంది. ఇంకొక రకమైన పుత్రులు ఆరు మంది ఉన్నారు. ఒకటి కానీనుడు, రెండు సహోడుడు, మూడు క్రీతుడు, నాలుగు పౌనర్భవుడు, ఐదు స్వయం దత్తుడు, ఆరు జ్ఞాతుడు. వీరు కూడా పుత్ర సమానులే కానీ వీరికి రాజ్య అధికారంలో కానీ ఆస్తిలో కానీ భాగం ఉండదు. మనుమడు, కూతురు కొడుకు కూడా పుత్రుల లెక్కలోకే వస్తారు. అందుకే మన తర్పణ విధులలో ఇటు తండ్రి వైపు మూడు తరాల వారికి, అటు తల్లి వైపు మూడు తరాల వారికి కూడా పిండాలు పెడతారు, తర్పణాలు వదులుతారు. కాబట్టి ఒకరికి కొడుకు లేరు అని బాధపడవలసిన అవసరం లేదు. యోగ్యులైన కూతురు కొడుకులు తర్పణాలు విడిచినా కూడా అవి ఆ తండ్రికి చెందుతాయి.
తమకు పరలోకమున ఉత్తమ గతులు లభించటానికి పుత్రులు కావాలి కదా అని కొందరు బాధపడుతూ ఉంటారు. పురాణాలు పరిశీలిస్తే కౌరవరాజుకు ధృతరాష్ట్రుడికి నూరు మంది పుత్రులు ఉన్నారు. కానీ వారి మూలాన అతడు ఏ ఉత్తమ లోకాలు పొందగలిగాడు? బ్రహ్మచారిగా ఉండి సంతానమే లేకపోయినా శుకునకు దుర్గతి కలగలేదు కదా. కాబట్టి పుత్రులు లేని వారికి మోక్షపదం రాదు అని అనుకోవడానికి లేదు. పుత్రులు ఉన్నా కూడా ఉత్తమ గతి మోక్షము సిద్ధించకపోవచ్చు. కాబట్టి కొడుకులు లేరు అని బాధపడవలసిన అవసరం లేదు. పుణ్యాన్ని సంపాదించుకోవాలి. మన ఉద్ధారం కోసం మనమే పాటుపడాలి.